ఒక మత బోధకుడి దగ్గర చక్కని అరేబియా గుర్రం ఉండేది. ఒకరోజు తన గుర్రంపై అతను కూర్చొని తన స్నేహితుణ్ణి కలవడానికి వెళ్ళాడు. అతని స్నేహితుని ఇంటికి చేరగానే ముంగిలిలో ఒక చెట్టుకు ఆ గుర్రాన్ని కట్టేసి ఇంటి లోపలికి వెళ్తాడు. సరిగ్గా అదే సమయంలో నసీరుద్దీన్ అటువైపుగా వెళ్తూ ఉన్నాడు. గుర్రాన్ని చూడగానే అతడు తనలో తాను ఇలా అనుకుంటాడు, ఆహా, ఇది ఎంత చక్కని గుర్రం, చాలా పొడుగ్గా బలంగా ఆరోగ్యంగా ఉంది, దాని వెనుక భాగం చరిచి ఆనందిస్తాను అని చెట్టు దగ్గరికి వెళ్ళి గుర్రం వెనుక భాగాన్ని సున్నితంగా చరిచాడు. గుర్రం భయంతో వణికిపోయింది. అప్పుడు నసీరుద్దీన్ దాని మెడను రుద్దటం మొదలెట్టాడు. సరిగ్గా అప్పుడే ఒక అమీర్ ఆ దారిన వెళ్తూ నసీరుద్దీన్ దగ్గరకు వచ్చి, ఈ గుర్రం చాలా బాగుంది, ఎంత ధర ఉంటుందంటావు అని అడిగాడు. నసీరుద్దీన్ ఇలా అంటాడు, ఈ గుర్రం 1000 బంగారు నాణాల ఖరీదు చేస్తుంది. అయితే దీని విలువ 2000 బంగారు నాణాలని చెబితే హాని లేదు. గుర్రం ధర వినగానే అమీర్ నెమ్మదిగా వెళ్ళిపోతాడు అని అనుకుంటాడు నసీరుద్దీన్. నసీరుద్దీన్ అలా ఆలోచించి తను ఆ గుర్రాన్ని 2000 బంగారు నాణాలకు అమ్ముతానన్నాడు. అమీర్ 2000 బంగారు నాణాలు గల ఒక సంచిని నసీరుద్దీన్ చేతుల్లో ఉంచి గుర్రం మీద స్వారీ చేస్తూ వెళ్ళిపోయాడు. నసీరుద్దీన్ ఆశ్చర్యంతో నిజంగా గుర్రాన్ని అమ్మివేయాలనుకోలేదు. అమీర్తో పరిహాసంగా మాత్రమే అంటాడు. ఇప్పుడు అతను గుర్రంతో సహా వెళ్ళిపోయాడు. అయినా గుర్రం నాది కాదు, ఇప్పుడు ఏం చేయాలా అని అనుకుంటాడు. ఇంతలోనే నసీరుద్దీన్ తనను తాను, ఇది తప్పకుండా దేవుని కోరిక అయి ఉంటుంది, అయితే ఇప్పుడు ఇంట్లోని గుర్రం యజమాని బయటకు వస్తే నన్ను తప్పక గుర్రం గురించి అడుగుతాడు. నేనిప్పుడు ఏం చేయాలి? నేను ఇక్కడి నుంచి పరిగెత్తిపోవడం మంచిదేనా? నేను పరిగెత్తుతుంటే గుర్రం యజమాని అప్పుడు నన్ను చూస్తే ఏమవుతుంది అని అనుకుంటూ తనను తాను రక్షించుకోవడానికి ఒక ఉపాయం ఆలోచించాడు. గుర్రాన్ని చెట్టుకు కట్టేసిన తాడును చూసి వెంటనే తాడును తన మెడకు కట్టుకుని నిలబడ్డాడు. అదే సమయానికి మతబోధకుడు ఇంటి నుంచి బయటకొచ్చి అతని స్నేహితుల వద్ద సెలవు తీసుకొని గుర్రాన్ని అతడు ఇంతకుముందు కట్టేసిన చెట్టు దగ్గరికి వచ్చాడు. తన గుర్రం స్థానంలో ఒక వ్యక్తిని చూసి అతడు ఆశ్చర్యపోయాడు. నసీరుద్దీన్ కేసి చూసి, ఎవరు నువ్వు, నా గుర్రం ఎక్కడ ఉంది అని అంటాడు.
10 సంవత్సరాల క్రితం నేను ఒక తీవ్రమైన నేరం చేశాను. అందుకే ఒక సన్యాసి నన్ను శపించి నీవు 10 సంవత్సరాల పాటు గుర్రంగా నివసిస్తావు అని అన్నాడు. నేను అలాగే గుర్రంగా మారాను. 10 సంవత్సరాల శాపం నేటితో ముగిసింది. కనుక నేను తిరిగి మనిషిగా మారాను అని అంటాడు నసీరుద్దీన్. మతబోధకుడు నసీరుద్దీన్ మెడ నుండి తాడును తీసేసి, మీకు శాప విముక్తి కలిగించడం నాకెంతో సంతోషంగా ఉంది అని అంటాడు. నసీరుద్దీన్ చాలా సంతోషంతో అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. నసీరుద్దీన్ వద్ద ఒక చక్కని ఆరోగ్యకరమైన బలిసిన గొర్రె ఉండేది. దాన్ని చూసి అందరూ అసూయపడేవాళ్ళు. వారిలో కొంతమంది దాన్ని తాము సొంతం చేసుకుందామని కూడా అనుకునేవాళ్ళు. అందుచేత నసీరుద్దీన్పై అసూయ ద్వేషం గల పక్కన వాళ్ళంతా కలిసి ఆ గొర్రెను ఎలా అయినా చంపాలని కుట్ర పన్నుతారు. దాని ప్రకారం ఒకరోజు పక్క వాళ్ళంతా కలిసి నసీరుద్దీన్ వద్దకు వచ్చారు. అందులో ఒకడు నసీరుద్దీన్తో ఇలా అంటాడు, నీవు భవిష్యవాణి విన్నావా అని. నసీరుద్దీన్ అమాయకంగా భవిష్యవాణి ఏంటి అని అడిగాడు. మరొక పక్కవాడు ఆశ్చర్యంగా, ఏంటి నువ్వు వినలేదా? రేపు ప్రపంచమంతా అంతమైపోతుంది అని అనుకుంటున్నారు అని అంటాడు నసీరుద్దీన్తో. నసీరుద్దీన్ చాలా భయపడినాడు. ఏంటి మీరు చెప్పేది? మీరు చెప్పేది అబద్ధం అంటూ గట్టిగా అరిచాడు. పక్కనే నివసించే మూడోవాడు, భూమి జీవితానికి రేపు చివరి రోజు, రేపు తర్వాత ఒక్క జీవి కూడా బతికి ఉండడు. అంచేత ఈరోజే నీవు అనుభవించు, నీకేదిష్టమో అది తిను, నీకిష్టమైనది తాగు, నీ చివరి కోరిక తీర్చుకో అంటాడు. నసీరుద్దీన్ ముఖంలో మారుతున్న భావాలను పక్క వాళ్ళు ఆసక్తిగా గమనించారు. అతడు మనం చెప్పిన కథ నమ్మినట్లు కనిపిస్తున్నాడని వాళ్ళలో వాళ్ళు అనుకొని చాలా సంతోషించారు. వారిలో ఒకడు ఇలా అంటాడు, రేపు మనకు ఆఖరి రోజు, మనమంతా రేపు చనిపోయే ముందు ఒక గొప్ప విందు చేసుకుందామంటాడు. పక్కింటి మరొకడు ఇలా అంటాడు, మనం నదీ తీరానికి వెళ్ళి వనభోజనం ఏర్పాటు చేసుకుందామని. మనలో మనమే ఏదో ఒకటి వండుకొని చల్లని గాలిలో గొప్ప విందు చేసుకుందాం అని అంటాడు. మరొకడు, నసీరుద్దీన్ గొర్రె కూడా రేపు చనిపోతుంది, ఈరోజే ఎందుకు మనం దాన్ని చంపి విందు చేసుకోకూడదు అని అంటాడు. మిగిలిన వాళ్ళంతా ముక్తకంఠంతో అవును అలాగే చేద్దాం, అలాగే చేద్దామని అంటారు. నసీరుద్దీన్ కూడా అందుకు సరే అంటాడు. తన గొర్రెను చంపివేయాలనే ఆలోచనకు వ్యతిరేకత చెప్పలేదు.
వెంటనే నసీరుద్దీన్ అతని పక్క ఇళ్ల వాళ్ళు సిద్ధమై నదీ తీరానికి వెళ్తారు. ఆహారం తయారయ్యాక నదిలో స్నానాలు చేసి ఆనందించారు. ఉదారమైన నసీరుద్దీన్ విందు తింటూ పక్కింటి వాళ్ళంతా ఒకరికొకరు దుష్టమైన చిరునవ్వు ముఖాలలో నింపుకుంటారు. ప్రతి ఒక్కడూ మనం నసీరుద్దీన్ను మూర్ఖుణ్ణి చేశాం, విందు ఆరగించడానికి అతని గొర్రెను చంపేశాం అని సంతోషంతో వారంతా కడుపు నిండా తృప్తిగా తింటారు. వాళ్ళ పొట్టలు నిద్రమత్తులో ఉన్నాయి. అందుచేత వారు వాళ్ళ కోట్లు విప్పి త్వరగా నిద్రపోవడానికి చెట్టు కింద ఉంచారు. నదిలోంచి చల్లని గాలి నెమ్మదిగా వస్తోంది. త్వరలోనే వాళ్ళంతా గుర్రు పెట్టి నిద్రపోయారు. తన పక్క ఇళ్ళ వాళ్ళంతా గాఢంగా నిద్రలో ఉన్నారని నిర్ణయించుకున్నాక నసీరుద్దీన్ నెమ్మదిగా లేచాడు. కోట్లన్నీ తీసి ఒక కుప్పగా వేసి వాటికి మంట పెట్టాడు. నిద్రపోతున్న అతని పక్కింటి వాళ్ళు బట్టలు కాలుతున్న వాసన వస్తే మేలుకొని కలవరపన్నారు. కోట్లు తగలబడుతున్నట్లు చూశారు. వాళ్ళు ఇలా అంటారు నసీరుద్దీన్తో, నీవు చేస్తున్న పని ఏంటి అంటూ గట్టిగా అరుస్తారు. నసీరుద్దీన్ నెమ్మదిగా ఇలా అంటాడు, రేపు ఈ ప్రపంచమంతా అంతమైపోతుంది. అప్పుడు ఈ కోట్ల వలన ప్రయోజనం ఏముంటుంది? అందుకని మీ కోట్లన్నిటినీ మంట వేసి వెచ్చదనం కోసం చివరిసారిగా ఉపయోగిస్తున్నాను అంటాడు. నసీరుద్దీన్ మోసం చేసి అతని గొర్రెను తిన్నందుకు మనకు తగిన శాస్తి చేశాడు అని అతని పక్కిళ్ళ వాళ్ళంతా అనుకుంటారు.